ఈరోజు ఈ వీడియోలో చంద్రగ్రహణం అంటే ఏమిటి, అది ఎలా ఏర్పడుతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన సౌర కుటుంబంలో 8 గ్రహాలు ఉన్నాయి. ఈ 8 గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఈ 8 గ్రహాల యొక్క పేర్లు మనందరికీ తెలుసు. దాని గురించి కావాలంటే కమెంట్ ద్వారా తెలియచేయండి, ఒక వీడియో చేస్తాను. ఈ 8 గ్రహాల్లో ముఖ్యమైన గ్రహము భూమి. భూమి యొక్క సహజ ఉపగ్రహం చంద్రుడు. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. అలాగే సహజ ఉపగ్రహమైన చంద్రుడు కూడా తన చుట్టూ తాను తిరుగుతూ భూమి చుట్టూ తిరుగుతుంది. ఇలా చంద్రుడు ఒక నిర్దిష్ట కక్షలో నిర్దిష్ట వేగంతో తిరుగుతున్నప్పుడు సూర్యుడు, భూమి, చంద్రుడు మూడు ఒకే సరళలోకి వచ్చినప్పుడు, అంటే ఒక లైన్లోకి వచ్చినప్పుడు సూర్యుడికి చంద్రుడికి మధ్య భూమి అడ్డుగా ఉండి సూర్యకిరణాలు చంద్రుడిపై పడవు. అప్పుడు భూమి మీద చంద్రుడు కనపడడు. దీనినే చంద్రగ్రహణం అంటారు. అలాంటి సంపూర్ణ చంద్రగ్రహణము ఈ సంవత్సరం సెప్టెంబర్ 7వ తారీఖున రాత్రి 9:27 ఏర్పడింది. దీనినే పట్టు అంటారు. సంపూర్ణ చంద్రగ్రహణాన్ని మీరు వీడియోలో చూడవచ్చు. ఇలా సంపూర్ణ చంద్రగ్రహణంలో చంద్రుడు రాత్రి 11:42 రెడ్ మూన్గా అంటే ఎర్ర చంద్రుడిగా కనిపిస్తాడు. అసలు ఎర్రగా కనపడడానికి గల కారణం ఏంటంటే సూర్యకిరణాలు నేరుగా చంద్రుని మీద పడవు. భూమి మీద పడినప్పుడు సూర్యకిరణాలు పరావర్తనం జరిగి చంద్రుడి మీద పడతాయి. అన్ని రంగుల్లో ఎరుపు రంగు బాగా కనిపిస్తుంది. అందుకే చంద్రుడు ఎర్రగా కనిపిస్తాడు. ఎర్రగా కనపడిన చంద్రుడిని మీరు వీడియోలో చూడవచ్చు. ఈ చంద్రగ్రహణము తెల్లవారితే 8వ తారీఖు అనగా 1:26 సమాప్తమవుతుంది. దీనిని విడుపు అంటారు. ఈ పట్టు విడుపుని చంద్రగ్రహణాన్ని పూర్తిగా వీడియోలో చూశారు. మీరు ఇక్కడ వరకు వచ్చారంటే నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you.